బాపు కొత్తపల్లా?
కొత్తపల్లి, తిమ్మాపురం మండలం,
అంతేనా? ఏం చేస్తావు?
వ్యవసాయం.
వ్యవసాయమేనా? ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి?
ఎకరం బావు
ఎకరం బాగున్నదా? రైతు భరోసా డబ్బులు పడ్డాయా?
పడ్డాయి.
ఎప్పుడు?
మొన్న
ఎన్ని పడ్డాయి?
ఎనిమిది వేలు ఎనిమిది వేల నాలుగు వందలు పడ్డాయి.
ఎనిమిది వేలు నాలుగు వందలు పడ్డాయా? రేవంత్ రెడ్డి మంచిగా చేస్తాడా మరి?
మంచిగా గవర్నమెంట్ మంచిగా ఉంది.
అంతేనా? మన రైతు రుణమాఫీ కూడా జరిగినట్టున్నదిగా, అయిందా మీకు?
అయింది అయింది.
ఎన్ని ఎంత దిగుబడి వస్తుంది మరి?
ఎకరానికా? ఎకరానికి అంటే డెబ్బై కిలోలు నలభై బస్తాలు వస్తాయి.
నలభై బస్తాలు వస్తుందా? ఈ బోనస్ పైసలు కూడా పడుతున్నట్టున్నాయి కదా, పడ్డాయా?
పడ్డాయి పడ్డాయి పడుతున్నాయి.
ఎంత పడ్డ బోనస్?
పదిహేను వేలు పడ్డాయి.
పదిహేను వేలు పడ్డాయా? మంచిగా ఉన్నదా మరి రేవంత్ రెడ్డి పరిపాలన?
మంచిగా ఉన్నది. బోనస్ మంచిగా చేస్తుండు కవ్వంపల్లి సత్యనారాయణ.
ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండు?
మా ఊరు ఒకటి గిఫ్ట్ కింద తీసుకున్నాడు, అదొకటి మంచి పని చేసిండు.
మంచిగా చేస్తుండగా.
నా పేరు కొత్త లక్ష్మయ్య, మాది తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి. రేవంత్ రెడ్డి పరిపాలన బాగుంది, రైతులకు బాగా చేస్తుండు. రుణమాఫీ అయింది, రైతు బంధు డబ్బులు పడ్డాయి. మా ఊరును ఒక గిఫ్ట్ కింద తీసుకున్నాడు, అదొకటి చాలా సంతోషం రేవంత్ రెడ్డి గారికి. రైతులందరూ సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి పరిపాలన, మన కవ్వంపల్లి సత్యనారాయణ పరిపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బాగుంది ఈసారి.
బాపు నమస్తేనే.
నమస్తే.
ఏం పేరే?
భూమాగౌడ్. భూమాగౌడు
ఉమాగౌడా? ఏం పని చేస్తావు?
వ్యవసాయమే.
ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి?
ఎకరన్నర ఉన్నది.
ఎకరన్నర ఉన్నదా? ఆహా. ఏం పని చేస్తున్నావు ఇప్పుడు?
ఏం లేదు, ఇగో పొక్కలు చూస్తున్నా అన్న వాటర్ పోతుందని.
అవునా? రైతు భరోసా డబ్బులు పడ్డాయానే?
పడ్డాయి పడ్డాయి, పదివేలు పడ్డాయా.
పడ్డాయా మరి డబ్బులు? పదివేలు పడ్డాయా? అంతేనా? ఎట్లున్నది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏ ఫుల్ ఉన్నది,
అంటే ఫుల్ అంటే
మంచిగానే నడుతుంది పరిపాలన.
మంచిగా నడుస్తుంది. అప్పట్లో ఎట్లుండే టీఆర్ఎస్ కేసీఆర్ ఉన్నప్పుడు?
ఏ అప్పట్లో డ అప్పట్లో డల్లు ఉన్నది.
పర్లే ఉన్నదా? ఈ రైతు రుణమాఫీ ఇప్పుడు కేసీఆర్ చేసిండానే?
చేయలే చేయలే.
చేయలేడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత చేసిండుగా, మరి మీకు అయిందా?
అయింది అయింది, నాకు రెండు లక్షలు అయింది.
ఎంత అయింది? రెండు లక్షలు రుణమాఫీ.
వాళ్ళకన్నా ఇంకా ఈయన ఈయన నయం అన్నదైతే మాత్రం తప్పుతలేడు, అన్నీ అనుకున్నట్టుగా అమలు చేస్తాడు అట్లా. నా పేరు భూమగౌడు. ఎందుకంటే ఈ పొలం నాదే, మొత్తం అనుకున్నట్టుగా రైతు బంధు పడుతుంది, అన్నీ పడుతున్నాయి. ఈ నుంచి ఇదంతా నాదే. బోనస్ కూడా పడ్డది, రుణమాఫీ రెండు లక్షలు మాఫీ అయింది, రైతు బంధు పడ్డది.
కాంగ్రెస్ వచ్చినాక అందరికీ మన రైతులకు అందరికీ మొత్తం అనుకున్నట్టుగా నడుస్తుంది, అనుకున్నట్టుగా జరుగుతుంది. రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండు రైతులకైతే. సత్యనారాయణ కూడా వచ్చిన కాంతులు మొత్తం అనుకున్నట్టుగా అన్ని పనులు మంచిగా చేస్తుండు. అన్నీ అందుబాటులో ఏదైనా ఏది కావాలంటే అది అందిస్తుండు, మాకు భరోసా చేస్తుండు.
నా పేరు శ్రీనివాస్, మాది కొత్తపల్లి గ్రామం, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ డిస్టిక్. నాకు యాభై వేలు రుణమాఫీ ఉండే, యాభై వేలు రైతు రుణమాఫీ ఉండే, ఆ రుణమాఫీ మాఫీ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున. అలాగే ఐదు వందల బోనస్ అన్న వాళ్ళకు కూడా ఐదు వందల బోనస్ కూడా ఇచ్చారు. రైతులు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారు. రైతు రుణమాఫీ జరిగింది. అలాగే రైతు భరోసా కూడా పడుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ కొత్తపల్లి పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నందుకు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, రేవంత్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు.